శనివారం జరిగిన మ్యాచ్లో రాజస్థాన్ అలాగే బెంగళూరు జట్లు తలపడగా, ఇక బెంగళూరు జట్టులో ఉన్న సూపర్ స్టార్ ఆటగాడు విరాట్ కోహ్లీ సెంచరీ చేసినప్పటికీ కూడా జట్టు గెలవలేకపోయింది. కానీ రాజస్థాన్ జట్టులో జోస్ బట్లర్ అత్యద్భుతమైన సెంచరీ సాధించి జట్టును విజయ తీరాలకు చేర్చాడు. అయితే బట్లర్కి తోడు ఆ జట్టు కెప్టెన్ అయిన సంజు కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తూ బెంగళూరు జట్టును చిత్తుగా ఓడించేశారు. ఇక మ్యాచ్ అనంతరం సంజు శాంసన్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఈరోజు విరాట్ కోహ్లీ సెంచరీ చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది. మేమందరం కూడా క్రికెట్ అభిమానులం. ఏ ఆటగాడు సెంచరీ సాధించినా కూడా ఒక పక్కన జట్టు పరంగా టెన్షన్ ఉన్నప్పటికీ కూడా రియల్ క్రికెట్ని మేము ఆస్వాదిస్తాం. బహుశా తను సెంచరీ కొట్టడం వల్లే మేము కూడా సెంచరీ సాధించి విజయబాటలో వెళ్ళామేమో అంటూ నవ్వుతూ మాట్లాడాడు. ఇక ఆ తర్వాత బట్లర్ సెన్సేషనల్ ఇన్నింగ్స్ మా జట్టును నిలబెట్టిందని అన్నాడు. 190 పరుగుల లోపు ఏదైనా సరే కొద్దిగా కష్టతరమైన ఇన్నింగ్సే అయినప్పటికీ, అంటే టార్గెట్ అయినప్పటికీ కూడా అక్కడ గమనించాల్సింది ఏంటి అంటే కొద్దిగా తేమ ప్రభావం ఎక్కువగా ఉంది. పిచ్ అనేది కొద్దిగా మమ్మల్ని ఇరకాటంలో పెట్టేసింది. కాకపోతే చేసింగ్కి అది మంచి స్కోరే అనేది నా ఉద్దేశం. ఇక ఎన్ని గేమ్స్ ఉన్నా, ఏ రకమైన సిచ్యువేషన్ ఉన్నా సరే జోస్ బట్లర్ అక్కడ గనక తన టైమింగ్ని, తన మొమెంటంని అందుకున్నాడు అంటే మాత్రం జట్టును గెలిపించాల్సిందే. కనీసం తన ఒక ఇన్నింగ్స్ అత్యద్భుతంగా ఉంటాయి, దాన్ని మార్చేదానికి ఎవరు లేరు. అందుకనే ప్రతిసారి కూడా జోస్ బట్లర్ మాకు ఒక కొత్త రిఫ్రెష్మెంట్ని ఇస్తాడు. మేము రాబోయే మ్యాచెస్ని కూడా ఖచ్చితంగా గెలిచి తీరుతామని, ఓటమిని చవి చూడనందుకు చాలా హ్యాపీగా ఉందని సంజు పేర్కొన్నాడు.